ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 8వ వచనం. మరియు పంది రెండు డెక్కలు గలదైనను నెమరువేయదు గనుక అది మీకు హేయము. వాటి మాంసము తినకూడదు అని దేవుడు ఎందుకు సెలవిచ్చాడు?
పరిశుద్ధులైనటువంటి ప్రియులారా, మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు పరిశుద్ధాత్మ స్వరము విని అపోస్తల కార్యాల్లో జరిగినట్లుగా సేవ చేయడం ఎంత ధన్యకరం. కానీ పరిశుద్ధాత్మ స్వరము మనం వినాలనంటే మనసు చాలా తెల్ల కాగితం మీద రాసుకోవడానికి ఎంత క్లారిటీగా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. మరి అలా ఉండాలి అంటే మనకు ఇబ్బంది కలిగించేటువంటి మూడు ఆహారాలు ఉన్నాయి. ఒకటి, మనం ఇప్పుడు చదువుకున్నట్లుగా పంది మాంసము తినకుండా ఉండడం. అంటే అక్కడ లిస్టు, ఆ యొక్క అధ్యాయంలో ఆ వచనం మీరు చదువుకున్నట్లయితే ఇంకా చాలా లిస్ట్ ఉందండి. అవన్నీ కూడా చదువుకొని వాటిని మనము తినకుండా ఉండాలి. అలాగే షుగర్ ఎక్కువగా ఉండేటువంటి ఆహారాలు, షుగర్ ప్రాసెస్డ్ ఫుడ్స్. ఇదే కాకుండా మూడోది ఏంటనంటే హైలీ రిఫైన్డ్ ఫుడ్స్ అన్నమాట. అంటే సింథటిక్గా కెమికల్స్ ఉపయోగించి highly processed and refined foods. ఈ మూడు రకాల ఫుడ్స్ మనం తిన్నప్పుడు ఏంటనంటే మైండ్ ఫాగ్ అనేది సంభవిస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, మనం క్లియర్గా చూడాలనంటే మంచు కాలంలో ఒక కార్ డ్రైవ్ చేసేటప్పుడు అద్దం మీద ఆ మంచు పేరుకోబోయినప్పుడు దారి మనకు స్పష్టంగా కనపడదు. అలాగే పరిశుద్ధాత్మ స్వరము హృదయంలో నుంచి మనతో మాట్లాడుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంది, కానీ మనకు వినపడటంలా. ఎందుకనంటే మనం తీసుకునేటువంటి ఫుడ్స్ మైండ్ ఫాగ్ కలిగించేవిగా ఉన్నాయి. హృదయంలో నుంచి పరిశుద్ధాత్మ మనకు మాట్లాడి ఆయన మన జీవితంలో మేలు చేయాలని, మనల్ని దివ్యత్వంలో దైవత్వంలోనికి నడిపించి దైవికమైన స్వభావము దైవికమైన వ్యక్తిత్వము మనకు కలిగించాలని పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్నప్పటికీ కూడా ఆ యొక్క స్వరము మనం వినలేకపోతున్నాం. కారణం ఏంటనంటే మన బాడీలో పారాసైట్స్ చేరిపోయి ఆ సూక్ష్మక్రిములు అడుగుతూ ఉన్నాయి, నాకు షుగర్ తినిపించు, షుగర్ తినిపించు. ఏందో షుగర్ తింటే కానీ రిలీఫ్ అవ్వనటువంటి పరిస్థితి, ఏందో ఆ మాంసం తింటే కానీ దేవుడు నిషేధించిన మాంసం రిలీఫ్ కానటువంటి పరిస్థితి. అలాగే ఆ సూపర్ రిఫైన్డ్ ఫుడ్స్, ఈ చిప్స్ ఇట్లాంటివి తింటే కానీ ఏదో రిలీఫ్ కలగనటువంటి పరిస్థితి. ఇది ఎందుకు జరుగుతుందంటే మన లోపల పారాసైట్స్ చేరిపోయి ఈ ఫుడ్స్ని అడుగుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, అపోస్తల కార్యాలు మనం చూసినట్లయితే ఉపవాసం ఉన్నటువంటి ఆ యొక్క తరుణంలో మరి తన యొక్క చిత్తాన్ని అందరికీ దైవత్వం దివ్యత్వం వచ్చేలా, ఎవరికైతే స్వరము వినబడిందో వారికి పరిశుద్ధాత్మ ద్వారా దివ్యత్వం దైవత్వం కలిగేలా పరిశుద్ధాత్మ మాట్లాడడం, ఆ విధంగా సంఘాల్లోని వాళ్ళు నడుచుకోవడం అపోస్తలుల కార్యాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దైవ బిడ్డలారా, మీకు అందరికీ నా యొక్క వినతి ఏమిటంటే మనము దేవుడు నిషేధించిన ఆహారంతో పాటు షుగరు, హైలీ ప్రాసెస్ ఫుడ్స్ని అవాయిడ్ చేసి ధ్యానం.